ఇది కాంగ్రెస్ పార్టీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇదే భట్టి విక్రమార్క గారు, నేటి ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, వాళ్ళ సిఎల్పి లీడర్ ఉన్నప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఇవాళ మంత్రిగా ఉన్నారు. భూ కబ్జాదారుడని పోయి కబ్జా చేసిన భూమి మీద retired high court judge Narasimha Reddy గారి మీద పోరాటం చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ కాదా? చెప్పాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. మీరే కదా ఈయనను భూ కబ్జాదారుడు, ఉస్మానియా యూనివర్సిటీ భూములను కబ్జా చేసిండు అని పోయి ధర్నా చేసి పోరాటం చేసి, ఇగోండి పత్రికల్లో వచ్చిన స్టేట్మెంట్ ఇది. ఇలాంటి ఒక కబ్జాదారుణ్ణి మీరు ఇవాళ ఎంక్వైరీ కమిషన్ చైర్పర్సన్గా వేసుకుంటారు. భట్టి విక్రమార్క గారు చెప్పాలి, దళిత నాయకులు 2014లో దళిత సంఘాలు సిబిఐ విచారణ చేపట్టాలి నరసింహారెడ్డి గారి మీద. చుండూరులో జరిగిన దమనకాండ, దళితుల మీద మారణ హోమం, అందులో హత్య చేసిన నేరస్తులను బా ఇజ్జత్ బరీ చేసిన జడ్జు ఇదే నరసింహారెడ్డి గారు అని మేం కాదు, దళిత సంఘాలు సిబిఐ విచారణ డిమాండ్ చేసినాయి. భట్టి విక్రమార్క గారు దీని మీద మాట్లాడాలి. కేశవ్ బలిరామ్ హెగ్డేవార్ గారి పేరు మీద, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త వారి పేరు మీద మొదలైన సంస్థ కేశవ్ మెమోరియల్ సంస్థ. దాని యొక్క చైర్పర్సన్ ఈ నరసింహారెడ్డి గారు. ఇవి మేము ఎప్పుడు ముందు మాట్లాడలేదే, ఎక్కడ కేసీఆర్ గారి లేఖలో ఇవేం కనబడలేదే, ఒక్క అక్షరం కూడా లేదే. ఎందుకంటే వ్యక్తిగతంగా మేము నరసింహారెడ్డి గారి మీద మేమేం పోరాటం చేయలేదు. అసదుద్దీన్ ఓవైసీ గారు సమాధానం చెప్పాలి. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త, భారతీయ జనతా పార్టీ యొక్క వాళ్ళ సంస్థ అయిన కేశవ్ మెమోరియల్, మోదీ గారు వెళ్తారు, దేశంలో ఉన్న నాయకులందరూ వెళ్తారు అక్కడికి వచ్చి కేశవ్ మెమోరియల్కి, ప్రధానమంత్రి అయ్యే ముందు అయిన తర్వాత. మరి దానికి హెడ్గా ఉన్న ఈ నరసింహారెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధం ఏంటిది? అసదుద్దీన్ ఓవైసీ గారు చెప్పాలి. ఎందుకంటే మా మీద ఆరోపణలు వేస్తున్నారు కదా. ఏం చేశారు తెలుసా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఢిల్లీలో ఈ కేసు గెలుచుకొని వచ్చారు. ఇలాంటి ఎన్నో కేసులు అక్కడ సుప్రీంకోర్టులో మేము ఇవాళ కొట్లాడుతున్నాం.
చాలామంది అడిగిర్రు, చాలామంది వాళ్ళకి నచ్చినట్టు రాసుకుంటున్నారు. ఏం చేస్తున్నారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఢిల్లీలో ఏం చేస్తున్నారు? ఇది చేస్తున్నారు. మీరేస్తున్న తప్పుడు కేసుల మీద సుప్రీంకోర్టులో పోరాటం చేస్తున్నాం. దాని యొక్క ఫలితమే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన ఒక బూటకపు ఆరోపణల కమిషన్ యొక్క రాజకీయ ఎంక్వైరీ, దాని యొక్క ఫలితమే ఇవాళ చైర్మన్ని మార్పు చేయడం జరిగింది. కేవలం ఇదే కాదు, పార్టీ ఫిరాయింపుల మీద కానివ్వండి, ఇవన్నీ కూడా అక్కడ సుప్రీంకోర్టు అడ్వకేట్లతోని మాట్లాడడానికి కేటీఆర్ గారు, హరీష్ గారు ఉన్నారు. చెప్పండి, ఏం సంబంధం ఇవాళ బీజేపీ ఐడియాలజీ, ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ఉన్న నరసింహారెడ్డి గారు ఎవరైతే రిటైర్డ్ జడ్జ్ అని కూడా మర్చిపోయి పొలిటికల్ స్టేట్మెంట్స్ రేవంత్ రెడ్డి గారి స్క్రిప్ట్ ఏదైతే మాట్లాడుతున్నారో దాని మీద అసదుద్దీన్ ఓవైసీ గారు, కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలి. ఎట్లా ఒక భూ కబ్జాదారుని ఎట్లా ఒక బీజేపీ అని ఒకవైపు, ఒక భూ కబ్జాదారుడు అని ఇంకోవైపు, ఇట్లాంటి వ్యక్తిని మీరు కేసీఆర్ గారి మీద బురద జల్లడానికి విచారణకేస్తారా? ఇవాళ కమిషన్ల పేరు మీద, ఎంక్వైరీల పేరు మీద మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి క్యారెక్టర్ అసాసిన్ చేసే ఒక ప్రయత్నం జరుగుతుంది. అయినా మాకు వ్యక్తిగతంగా నరసింహారెడ్డి గారి మీద మా పోరాటం నరసింహారెడ్డి గారి మీద కాదు. నరసింహారెడ్డి గారు ఇలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చింది కాబట్టే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. జ్వరంతో కవిత గారు అక్కడ నిన్న హాస్పిటల్కి వెళ్ళిండ్రు. ఇవాళ వరకు ఒక్క ఎవిడెన్స్ లేదు ఆ కేసులో. అరవింద్ కేజ్రీవాల్ గారి మీద లేదు, కవిత గారి మీద లేదు. కానీ అదే కేసులో ఉన్న మాగుంట తండ్రి కొడుకులు ఎంపీ అవుతారు, నరేంద్ర మోదీ గారితో ఫోటో దిగుతారు. కానీ కవిత గారు జైల్లో ఉంటారు, అరవింద్ కేజ్రీవాల్ గారు జైల్లో ఉంటారు. పోరాటం చేస్తున్నది మేము, బీజేపీ మీద, కాంగ్రెస్ మీద కలిసి మా మీద యుద్ధం చేస్తున్నది రేవంత్ రెడ్డి గారు అండ్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇలాంటి వ్యక్తులు. ఇవాళ నరసింహారెడ్డి గారు కాదు, ఈ కమిషన్ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. వేగ్ అండ్ వైల్డ్ అలిగేషన్స్ వేసి ఒక రిటైర్డ్ జడ్జి గారిని ముందు పెట్టుకొని స్క్రిప్ట్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చి, రేవంత్ రెడ్డి గారు ఇచ్చి, వారి ద్వారా మీడియాలో మాట్లాడిపించి కేసీఆర్ గారి మీద ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు వేసిరు కదా. నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నరసింహారెడ్డి గారు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి నిర్ణయంకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చింది. ఎందుకంటే చైర్మన్గా అపాయింట్ చేసింది రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ కాదు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సారథి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి కేసీఆర్ గారి మీద బురద జల్లడానికి, వ్యక్తిగతంగా దూషించడానికి ఏమీ లేవు కాబట్టి ఇవి అడ్డం పెట్టుకొని చిల్లర ప్రచారం కోసం ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఒక కమిషన్ అనే ఈ డ్రామాని అడ్డం పెట్టుకొని చేసిర్రో, నిన్న సుప్రీంకోర్టు ఈ మొత్తం వీళ్ళు చేస్తున్న ఈ ప్రచారానికి ఎండు కార్డేసింది. కానీ కేవలం జడ్జిని మారిస్తే, రిటైర్డ్ జడ్జిని మారిస్తే అయిపోదు కదా. దీని వెనుక కథా, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అయిన రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి మీద బురద జల్లినందుకు క్షమాపణ చెప్పాల్సిందిగా బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నది.